అందరికీ నమస్తే, నేను మీ కందిలి రాజేందర్. పచ్చని పంటలకు పెట్టిన పేరు ఫసల్వాది. స్వచ్ఛమైన మంజీరా జలాలు, చెరువుల నీళ్లతో ఈ గ్రామ రైతులు బంగారు పంటలు పండిస్తుంటారు. ఇప్పుడు అదంతా గతమన్నట్లుగా మారింది పరిస్థితి. సంగారెడ్డి పట్టణంలోని చెత్తనంతా తెచ్చి ఈ గ్రామం పక్కనే ఉన్న డంప్ యార్డులో వేస్తుండటంతో స్థానిక రైతుల పాలిట ఇది శాపంగా మారింది. తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా సేకరించాలనే కనీస స్పృహ లేని మున్సిపల్ అధికారులు, పాలకవర్గం చర్యల వల్ల ఫసల్వాది రైతులు అరిగోస పడుతున్నారు. వర్షం వస్తే చాలు కుళ్ళిపోయిన చెత్త నుంచి నల్లని మురుగునీరు భారీ స్థాయిలో పంట కాలువలలో ప్రవహిస్తోంది. పుట్టకొచ్చే దశలో వరి పంట మొత్తం కుళ్ళిపోతుండటంతో తమ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. మున్సిపల్ అధికారుల నిర్వాకం వల్ల పెట్టిన పెట్టుబడి నష్టపోవడమే కాదు, పంట చేలల్లోకి వెళ్తే భరించలేని దుర్వాసనతో ఇబ్బందులు తప్పడం లేదని వాళ్ళు ఆవేదనగా వివరిస్తున్నారు. కలుపు తీయిద్దామన్నా కనీసం కూలీలు రావడం లేదని, దుర్వాసన ఇందుకు ప్రధాన కారణమని రైతులు వివరిస్తున్నారు. ఈ మురుగునీళ్లతో నిండుతున్న పొలాల్లోకి వెళితే కాళ్ళు దురద పెడుతున్నాయని, రక్తం వచ్చేలా గోక్కున్నా ఉపశమనం దక్కడం లేదంటున్నారు. ఈ భయానికే రోజుకు వెయ్యి రూపాయలు ఇస్తామన్నా కూలీలు రావడం లేదని వాళ్ళు చెప్తున్నారు. కొందరు రైతులైతే ఏకంగా పొడవాటి బూట్లను తొడుక్కొని పంట చేనులకు వెళ్తున్న పరిస్థితి. ఫసల్వాదిలోని మల్లం చెరువు నుంచి వచ్చే సాగునీటి కాలువ ఈ పంట పొలాల మీదుగా వెళుతూ ఊరి పక్కనే ఉన్న చెరువులో కలుస్తుంది. డంప్ యార్డులో నుంచి కుళ్ళిన చెత్తతో కూడిన నల్లటి కాలుష్య జలాలు ఈ కాలువ ద్వారా ప్రవహిస్తూ పొలాల్లోకి చేరుతున్నాయి. ఇవే నీళ్లు చెరువులోకి వెళ్తుండడంతో కనీసం పశువులు ఆ నీళ్లను కూడా తాగడం లేదని రైతులు వివరిస్తున్నారు.
ఈ కంపెనీలు రావడం వల్ల చేనుల చేనులకు వచ్చేస్తున్నాయి. కలుపు తీయాలని చెప్పేసి అని కూలీల దగ్గరకు పోతే మీ కంపెనీలు వచ్చినాయి, మేము చేయలేము అని చెప్పేసి అని అన్నారు. నేను రెండు రోజులు తిరిగినా అది నిజమా కాదా, వీళ్ళు కూలీలు ఎందుకు అంటున్నారు అని చెప్పేసి అని పోతే నాకు కూడా దురదలేసింది. అందుకని చెప్పి సేఫ్టీ షూ తెచ్చుకున్నా. సేఫ్టీ షూ తెచ్చుకొని పోతే పట్టుకనే గా మాత్రం వాడికి పొలంలోకి పోవాల్సి వస్తుంది. లేకపోతే మా పరిస్థితి ఏం కావాలి, గోకుట కూర్చోవాలి కాళ్ళు చేతులని.
నేను పదిహేను ఎకరాలు కౌలు పట్టుకొని చేస్తున్నా. ఎకరాకు పదిహేను వేలు కౌలు ఇస్తున్నాను. ఇడికే పెట్టుబడి ఆరు లక్షలు అయింది. ఇప్పుడు మొత్తం వరి పొట్టకొచ్చింది, కరుకొచ్చింది, మొత్తం మురికి నీళ్ళు, ఇచ్చే డ్రాంపు నీళ్ళు, మొత్తం ఇలాంటి నీళ్ళు వచ్చి మొత్తం వరి మొత్తం మాడిపోతుంది. మేము ఎట్లా బతకాలి, ఎట్లా కావాలి, చచ్చిపోవన్నా ఏంది మా పరిస్థితి? కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరైనా వచ్చి చూస్తే అది మంచి పంట మొత్తం నాశనం అయిపోతుంది. ఇడికి ఆరు లక్షలు ఏదో కూలినాలు చేసి బతికేటోళ్ళం మేము. మా పరిస్థితి అట్లా ఉన్నది. మేము ఏం చేయాలి? ఈ డ్రంపు ఈడ వేసి మొత్తం గలీజ్ నీళ్ళు పొలంలో వస్తున్నాయి. గోదలు కానీ మేకలు కానీ కూలీలకు పిలిస్తే కూలోళ్ళు రెండు రెండు వేలకి ఇస్తామంటే రాకొచ్చిర్రు. మా పరిస్థితి ఇట్లా ఉన్నది, మేము ఎట్లా బతకాలి?
ఇది వచ్చి అందరూ పెద్ద మనుషులు కానీ చిన్నోళ్ళు పెద్దలు వచ్చి చూస్తురు, అవతల పోతురు. మురికి నీళ్ళు ఇగో ఇలాంటి మురికి నీళ్ళు ఉండి మేము చచ్చిపోవన్నా బతకన్నా మా పరిస్థితి చూడండి వచ్చి.
సార్, నా పేరు టూటుకూరి వేణుగోపాల్ రెడ్డి, ఫసల్వాది గ్రామం. నేను ఒక ఆదర్శ రైతు కావాలనే ఉద్దేశంతో నాకు సొంత పొలం లేకున్నా కూడా నేను ఒక పదిహేను ఎకరాలు కౌలుకు తీసుకొని ఎకరాకు పదిహేను ఎకరాకు ఒక పదిహేను వేలు ఇచ్చుకుంటూ రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నా సార్. నా ఆవేదన ఏంటంటే, గతంలో ఈ బాగా ఉండే చేను లాస్ట్ టైం బాగా వచ్చింది, కానీ ఇంకొక పది ఎకరాలు ఎక్స్ట్రా తీసుకొని దాన్ని సేద్యం చేద్దామనే ఉద్దేశంలో రైతుగా వచ్చిన, కౌలు రైతుగా. ఈ పైనుంచి డంప్ యార్డ్ ఉన్న వాటర్ అంతా స్టోరేజ్ అయ్యి ఆ స్టోరేజ్ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి విపరీతమైన వాటర్ వచ్చేసి పొలం దాదాపు ఇక్కడ ఒక వంద ఎకరాల వరకు నష్టం జరిగింది. అందులో నాది ప్రత్యేకంగా ఒక పదిహేను ఎకరాలు మొత్తం పో మొత్తం పాడైపోయింది. ఇక్కడ ఒక నాలుగు ఎకరాలకు కేవలం రెండున్నర లక్షలు పెట్టినారు. మీరు రమ్మండి, నమ్మకపోండి అంటే నేను ఏడుస్తున్నాను కాదు, నా ఆవేదన వెళ్ళబుచ్చుతున్నానండి కలెక్టర్ గారు. దయచేసి నా బాధను మీరు విన్నవించుకొని ఈ విధమైన ఎలాంటి అయినా సహకారం కానీ ఈ రైతులకు మునుముందు ఇంకేమైనా చేసి ఈ వాటర్ రాకుండా ప్రయత్నం చేయండి. డంప్ యార్డ్ నుంచి రాకుండా ఎట్టి పరిస్థితుల్లో చేయండి. డంప్ యార్డ్ దగ్గర కూడా వెళ్ళాను, మన మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాను, డిప్యూటీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను. అవకాశం లేక కలెక్టర్ దగ్గర కలవలేదు. వా చిన్న మేడం కూడా విన్నపం చేసుకొని వచ్చాను. ఎలాంటి చర్య కూడా దాని మీద జరగలేదు. ఒక మీడియా వాళ్ళ సహకారంతో ఈ అవకాశం దొరికింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నాకు నష్టపరిహారం కట్టిస్తారా మా రైతులకు? ఏదైనా.
విన్నారు కదా ఈ రైతుల ఆవేదన. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు మొద్దు నిద్ర వదలాలి. సంగారెడ్డి పట్టణంలో తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా సేకరించేలా చొరవ తీసుకోవాలి. ఫసల్వాది గ్రామ రైతులకు జిల్లా యంత్రాంగం అన్ని విధాలుగా అండగా ఉండి పంట నష్టపరిహారము అందించాలి. ఈ దుర్వాసన మురుగునీళ్ళ నుంచి స్థానికులకు ఉపశమనం దక్కేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలి.